Friends, good morning my subscribe మన సబ్స్క్రైబ్ మిత్రులందరికీ, డ్రైవర్ అన్నలందరి మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ ఆల్. ఇవి కిరాయి లేక మూడు నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుంది. కిరాయి లేక ఈ లోడ్ ఎత్తుకున్నాను. కానీ ఐదు టన్నులు వచ్చింది. టైర్లు పలి రెండు టైరు పలిపోవడం జరిగింది. జత ఏమో ఇరవై రెండు వేలు టైర్ అంట. అయితే ఇరవై ఒక వేలు జత తీసుకున్నాను ఇప్పుడు కొత్తది. చూడండి ఫ్రెండ్, కిరాయి ఏమో తక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. పంచర్ షాప్లో ఉన్నాను చూడండి. మా పరిస్థితి ఘోరంగా ఉంది. కిరాయిలు మాట్లాడడానికేమో ఎట్లా ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు వీడియో చెప్పి పెడుతున్నాను చూడండి. ఒక టైర్ వచ్చేసి రెండు ఇరవై ఒక వేలు. మిగతా వీడియో మీకు దీంట్లో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, టైర్ అయితే ఆన్లైన్లో బుక్ చేసిన. ఇప్పుడు దాదాపు ఒక టైర్ వచ్చేసి ఇరవై ఒక వేలు అంట. మా టైర్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేసిన. అమ్మ ఇవాళ సండే కదా, టైం లేట్ అవుతుంది, ఆఫీస్ మీరు లేట్గా తీస్తారంటే, సార్ కొంచెం బండి లోడ్ మీద ఉంది, కొంచెం అర్జెంట్గా చెప్పి ఇబ్బంది ఉంది, రాత్రి నుంచి తిప్పలు పడుతున్నామంటే, సరే సార్ ఇప్పుడు పంపిస్తానని చెప్పాడు. ఇప్పుడు అయితే కాసేపులో రావస్తుంది టైరు. రెండు జత ఒకటే తీసుకున్నాను, twenty one thousand. Okay friends, మిగతా మిగతా వీడియోలో పెడతాను. చూసిరా friends, twenty one thousand. M R F అని చూపెట్టిడా? ఎంఆర్ఎఫ్ स्टकर ना वो टायर बाहर काढेंगे अడిగా, टायर बाहर काढाके డైరీ జరగ నువ్వు.